ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
చోడవరంలో అధ్వానంగా మారిన రోడ్ల సమస్యలపై ప్రభుత్వం స్పందించాలంటూ ఆమ్ ఆద్మీ పార్టీ పోరుబాటకు దిగింది. రోడ్ల పునర్నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ నిరవధిక రిలే నిరాహార దీక్షలను ప్రారంభించింది.
మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఈశ్వర్రావు అందిస్తారు. చోడవరంలో అధ్వాన్న రోడ్లపై ఆప్ సమర శంఖం, నిరవధిక రిలే నిరాహార దీక్ష, ప్రభుత్వాన్ని మేల్కొలిపేందుకే నిరసన, తక్షణమే రోడ్లు నిర్మించాలని డిమాండ్. చోడవరం, అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో రోడ్లు పూర్తిగా ధ్వంసమై ప్రజల ప్రాణాలను బలిగొంటున్నాయని ఆరోపిస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ ఆందోళన బాట పట్టింది. రోడ్లను తక్షణమే పునర్నిర్మించాలని డిమాండ్ చేస్తూ చోడవరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరవధిక రిలే నిరాహార దీక్షలను ప్రారంభించింది. ఈ దీక్ష శిబిరాన్ని స్థానిక బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కామిరెడ్డి వెంకట్రావు పూలమాలలు వేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆప్ నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని వెంకన్నపాలెం, చోడవరం, మాడుగుల, పాడేరు, రోలుగుంట మార్గంలో రహదారులు పూర్తిగా ధ్వంసమై పెద్ద పెద్ద గుంతలతో చెరువులను తలపిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అధ్వాన్న రోడ్ల కారణంగా ప్రతిరోజు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తరచూ ప్రమాదాలు జరిగి పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారని తెలిపారు.
ఇటు మాడుగుల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పడాల కొండలరావు, అలాగే ఏఏపీ నాయకులు రఘునాథ్ బాబు హరి గారు జిల్లా కన్వీనరు, అలాగే కార్యకర్తలందరం కలిపి నిన్నటి నుంచి కూడా మేము ఈ భీమునిపట్నం నుంచి అలా నర్సీపట్నం వరకు, అలాగే అనకాపల్లి నుంచి మాడుగుల వరకు కూడా ఉన్న రోడ్లు, హైవేని తలపించేలా రోడ్లు ఇవన్నీ కూడా మురికి కాలువలు, ఆ గొయ్యిలు నుయ్యలుగా తయారైనాయి. సుమారుగా 5 సంవత్సరాల నుంచి ఎవరూ పట్టించుకోలేదు. ఏ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. ఇలాగ ఎన్నాళ్ళు ఉంటాం అనేసి ఏఏపీ హరినాథ్ బాబు గారు మేము కలుసుకొని ఒక ధర్నా, ఒక రిలే నిరాహార దీక్ష చెయ్యాలని ఉద్దేశంతో, అప్పటికైనా సరే స్పందిస్తారనే ఉద్దేశంతో ఈ రోడ్లు బాగుపడతాయని, చాలామందికి ముడ్డులు ఇరిగిపోతున్నాయి, నడ్డులు ఇరిగిపోతున్నాయి, వెన్నుపూసలు ఇరిగిపోతున్నాయి, బళ్ళు పోతున్నాయి. చాలామంది అయితే చనిపోయారు కూడా, సుమారుగా 10 మంది వరకు చనిపోయారు ఈ రోడ్లో గుంతల్లో పడి. స్పాట్లో కాకపోయినా తర్వాత హాస్పిటల్కి వెళ్ళినా చనిపోయారు. కనీసం ఇప్పటికైనా స్పందించి గవర్నమెంట్, కనీసం స్థానిక ఎమ్మెల్యేలు మాడుగుల, చోడవరం ఈ ఎమ్మెల్యేలు కలుగు చేసుకొని కనీసం రోడ్లని బాగు చేయించి ప్రజల సౌకర్యార్థం ఇమీడియట్గా తక్షణమే స్పందిస్తారని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నా పేరు అర్నాథ్ బాబు. నేను అనకాపల్లి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ని. ప్రస్తుతానికి మేము రెండో రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము చోడవరంలో తహసీల్దార్ గారి కార్యాలయం పక్కనే. వెంకన్నపాలెం నుండి మాడుగుల, చోడవరం, రోలుగుంట, పాడేరు వరకు కూడా రోడ్లు కనిపించలేదు, చెరువులే కనబడుతున్నాయి. ఒకప్పుడు చెరువుల పక్కన గట్ల మీద రోడ్లు వేసేవారు, ఈవేళ ఆ చెరువులే రోడ్ల మీదకి వచ్చేసాయి. అంటే గత 4 సంవత్సరాలుగా తీరని ఇబ్బందులు పడుతున్నారు ఈ ఏరియాలో ఉన్న జనాలందరూ కూడా. గమ్యం చేరాలంటే, ఇంటికి వెళ్ళాలంటే చీకటి పడిన తర్వాత కానీ పగలు కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్కూల్ పిల్లల బస్సులు, 108 వాహనాలు, ఆర్టీసీ బస్సులు, అన్ని వాహనాలు కూడా చాలా ఘోరంగా ప్రయాణికులందరూ కూడా చాలా ఘోరమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వంలో 3 పార్టీలు ఒకే సంచిలోకి వెళ్ళిపోవడం వల్ల ప్రజా సమస్యల్ని ముఖ్యమంత్రి గారి వరకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. గట్టిగా అడిగితే ఏ రకమైన ఇబ్బంది వస్తుందో ముఖ్యమంత్రి గారి దగ్గరని వీళ్ళంతా సైలెన్స్గా ఉండి ఇచ్చినప్పుడే చేద్దాం అన్నట్టుగా ఈ రోడ్లన్నీ అలా ఉండిపోయి ప్రజల ఇబ్బందుల్ని స్థానిక ఎమ్మెల్యేలు గుర్తుపట్టుకోవాలి. ఎమ్మెల్యే గారి సీఎం గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసినా సరే, అయ్యా మా ఏరియా ఇలా ఉంది, మేము బయటికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము, మమ్మల్ని తిడుతున్నారు జనాలు, మరి తమరు ఎంత తొందరగా మాకు రోడ్లకి అవకాశం ఇస్తారో ఇస్తే రోడ్లు వేసి ప్రజల దగ్గర నుంచి మన్నన పొందుతామని చెప్పి చెప్పవలసిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేలకు ఉంది. మాడుగుల ఎమ్మెల్యే గారు, చోడవరం ఎమ్మెల్యే గారికి, అలాగే ఎంపీ గారు కూడా ఈ పార్లమెంట్ అంతటా ఉన్నారు కాబట్టి ఆయన కూడా పట్టించుకోవాలి. గత 2 సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ రెండో రోజు 20 వేల చోడవరంలోకి వచ్చి నిరాహార చేస్తూ ప్రజలకు ఎంతో కొంత న్యాయం చేయాలి. ఇంత ఘోరమైన రోడ్లు ఎప్పుడూ చూడలేదు, తక్షణమే మనం రిలే నిరాహార దీక్ష చేయాలని చెప్పి చేయడం మొదలుపెట్టాం 27వ తేదీన. ఈ రోజు రెండో రోజు దీక్ష చేస్తున్నాం. ప్రజలందరూ సహకారం ఉండాలి. ప్రజలందరూ కూడా మా కోఆపరేషన్ చేసి వెంటనే రోడ్ల మరమ్మతులన్నీ చేపట్టే విధంగా మన అందరం కలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య మన భీమిలి టు నర్సీపట్నము రోడ్డు చాలా అస్తవ్యస్తంగా తయారయ్యి చోడవరం నియోజకవర్గంలో ఇటు సబ్బవరం నుంచి ఇటు పాడేరు వరకు, ఇటు నర్సీపట్నం వరకు కూడా రోడ్డు పూర్తిగా గుంతలమయంతో పూర్తిగా నిర్వీర్యమైంది. అలాగే ఈ ప్రధానమైనటువంటి రహదారి అయినటువంటి చోడవరం నియోజకవర్గంలో వడ్డాది బ్రిడ్జి కానీ, అటు విజయరామదాస్ బ్రిడ్జి కానీ, అటు మాడుగుల బ్రిడ్జి కానీ ఉన్నటువంటి బ్రిడ్జీలన్నీ కూడా పూర్తిగా చోడవరం వెంకన్నపాలెం బ్రిడ్జి కానీ, గోవాడ బ్రిడ్జి కూడా శిథిలావస్థ చేరుకున్నాయి. ఈ రోడ్లన్నీ అస్తవ్యస్తంగా తయారీ ప్రజా జీవనానికి నిరంతరంగా నిరాకరణ తయారవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఎటువంటి చర్యలు చూపించకపోవడం వల్ల గత ప్రభుత్వంలో 2 సంవత్సరాలు, ఈ ప్రభుత్వంలో 2 సంవత్సరాలు, సుమారు 4 సంవత్సరాల నుంచి ప్రజలు చాలా అష్టకష్టాలు పడి వాళ్ళ తాలూకు జీవన గమ్యాన్ని సాగదీస్తున్నారు. అయితే ఇదే విషయం మీద చోడవరం బార్ అసోసియేషన్లో కూడా ఒక పబ్లిక్ లిటిగేషన్ ఫిల్ పడ్డాది.
దాని విషయంలో కూడా గవర్నమెంట్కి ఎక్కడ స్పందన కనపడలేదు. ఇదే విషయంపై మన చోడవరం నియోజకవర్గము, మాడుగుల నియోజకవర్గము, అనకాపల్లి నియోజకవర్గము ఉన్నటువంటి పరవాడ నియోజకవర్గం కూడా చెందినటువంటి కొంతమంది ఇక చాలా మంది నాయకులు పట్టించుకోకపోవడం వల్ల మన రాష్ట్ర వ్యాప్తంగా, మన దేశవ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ మన కార్యకర్తలందరూ వచ్చి ఈ మన ప్రజల యొక్క ఆల్ పార్టీ ముందు ఆమ్ ఆద్మీ పార్టీ ముందు ఎస్ ఒక్క నిమిషం నేను మాట్లాడు. ఈ పరిస్థితి ప్రజల తాలూకు అస్తవ్యస్తల్ని గుర్తించి మొట్టమొదట మన ఈ నియోజకవర్గం సమస్యల్ని మన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీతో పాటు అన్ని పార్టీలు కూడా వారి యొక్క సహకారాన్ని అందిస్తూ వాళ్ళు ముందు ఇక్కడ ముందుకు వచ్చి ఈ ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ప్రజలకి మనకి మంచి చేకూరాలనే సదాభిప్రాయంతో ఇక్కడికి వచ్చారు. అయితే వీళ్ళకి మన ప్రజా నియోజకవర్గం తాలూకా ప్రధానమైనటువంటి మాడుగులు, పాడేరు, చోడవరము, అనకాపల్లి ప్రజల తాలూకా మద్దతు పూర్తిగా సంపూర్ణంగా తెలియజేయాలని కోరుకుంటూ ఈ రోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ఒక్కొక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చోడవరం బార్ ప్రెసిడెంట్గా నేను నా విధి నిర్వహణలో నేను కొంత భాగం సహాయపడాలని ఇక్కడికి వచ్చి వారందరి సహాయ సహకారాలు మీ ప్రజలు కూడా అందించాలని కోరుకుంటూ మీ అందరి తరపున నేను కూడా నా యొక్క సహాయాన్ని అందిస్తూ వారికి వాళ్ళు తలపెట్టినటువంటి కార్యక్రమం దిగ్విజయం కావాలని కోరుకుంటూ ఇంత వర్షంలో కూడా వాళ్ళు వాళ్ళ యొక్క, ఎందుకంటే ప్రజలు ఎంతో మంది వ్యయప్రయాసలతో పాటు వాళ్ళ ప్రాణాలని, వాళ్ళ అవయాలను కూడా కోల్పోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ గుంతల్లోనూ గోతుల్లోనూ యాక్సిడెంట్లు ఎంతో మంది యువకులు కూడా ప్రాణాలు కోల్పోయారు. అయినప్పటికీ ప్రభుత్వం ఎందుకు స్పందన రాలేదో మనకి ఇంకా తెలియలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు అన్ని పార్టీల వారు కూడా మద్దతు తెలియజేసి ఈ ఆమ్ ఆద్మీ పార్టీ తాలూకా సంకల్పాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచు సెలవు కోరుతున్నాను.